హాయ్ చిన్నోడు చిన్నమ్మ, Welcome to Krishnaveni all vlogs.
బాగున్నారా?
ఒరే చిన్నోడు, నేను వీడియోస్ మొదలుపెట్టి ఇప్పటికీ టూ మంత్స్ అవుతుందిరా. అయితే అన్నీ షార్ట్సే పెట్టాను, రెండో మూడో మాత్రమే వీడియోస్ పెట్టాను. షార్ట్స్లో టైమింగ్ తీసుకోదంట కదా, ఫోర్ అవర్స్ వాచ్ అవర్లో. లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు ఎవరో హెల్ప్ చేయడానికి ఉండర్రా. మా వారేమో బయటికి వెళ్ళిపోతారు, అత్తయ్య నేనే ఉంటాం, అత్తయ్యకి తెలియదు కదా. అయితే అమ్మతో చెప్పాను, తమ్ముడితోనే చెప్తే మినీ కుకింగ్లో లాంగ్ వీడియోస్ చేయొచ్చు కదా అన్నారా. అయితే తమ్ముడు సామాన్లు ఇచ్చుకుంటాను అన్నాడు, చిన్న చిన్న సామాన్లు. అది నెక్స్ట్ వీడియో పెడతాను మీకు. అమ్మ అయితే పొయ్యి వేస్తానంది, ఇప్పుడు అదే చేస్తుంది అమ్మ. మినీ పొయ్యి వేస్తుంది చూడండి, చాలా నీట్గా వేస్తుంది కదరా. యూట్యూబ్లో వీడియోస్ పెట్టేటప్పుడు ఒకే టైప్ వీడియోస్ పెట్టాలంట కదా, different different types of videos పెట్టకూడదంట కదా. ఇప్పటి వరకు నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోసే పెట్టాను. ఇప్పటి నుంచి మినీ కుకింగ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు నన్ను సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. ఇప్పుడు నా మినీ కుకింగ్ని కూడా సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మినీ కుకింగ్ కోసం అమ్మతో చెప్తే పొయ్యి వేస్తానందిరా. అమ్మకి ఏదైనా చెప్పడమే ఆలస్యం, మన కోసం ఏదైనా చేస్తుంది కదరా. చూడండి ఎలా చేస్తుంది అమ్మ, ఎంత శ్రద్ధగా చేస్తుందో. మనం ఎంత పెద్దోళ్ళమైనా అమ్మకి చిన్న పిల్లలమే కదరా చిన్నోడు. మనం ఒకే టైప్ వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళకి నచ్చిన ఎన్నో లక్షల మంది కోట్ల మంది చూస్తారు. అందులో మన వీడియోస్ నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ దాకా రీచ్ అయ్యేదాకా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. చూడు ఎలా చేస్తుందో అమ్మ, ఇలాంటివి బాగా చేస్తుంది. ఏదైనా చూసి నేర్చుకోవడం, సొంతంగా చేయడం అన్నీ బాగా ఇష్టం అమ్మకిరా. చిన్నోడు చిన్నమ్మ చూడు, అమ్మ ఇందాకడ వేసేసింది కదా ఇటుకలు, ఇనప ఊసలు కట్ చేసి అందులో పెట్టి ఆరిందాకా ఉంచి కట్ చేసింది. మళ్ళీ బ్రేక్ అవ్వకుండా ఉండడానికి పొయ్యి వేస్తుంది కదా, వేడికి బ్రేక్ అవుతుంది కదా, బ్రేక్ అవ్వకుండా ఉండడానికి ఎండలో పెట్టి బాగా ఆరనిచ్చింది. చూడు ఎలా చేస్తుందో. మనం అల్లరి చేస్తే అమ్మ కొడుతుంది కదా, కొట్టింది కదా అని అమ్మ మీద కోపం ఇస్తామా? ఇవ్వకూడదు. ఒరే చిన్నోడు, మా బుడ్డోడికి నాలుగు సంవత్సరాలు ఉంటాయరా. నైట్ పని అంతా అయిపోయాక నైన్ అయ్యేసరికి అమ్మ పని అయిపోయిందా అని దగ్గరకు వచ్చి అడుగుతారా. నాకు భలే ఆనందంగా ఉంటుంది తెలుసా. ఇటుకలు వేసింది కదా, ఇటుకలు పెడుతుంది చూడు ఎంత చక్కగా పెడుతుందో. అమ్మ టాలెంటెడ్ రా బాబు. డాడీ కూడా ఒక్కొక్కసారి గుప్చుప్గా పొగుడతాడు, ఎదురుగుంటా పొగడ్డు. మళ్ళీ వేసేసింది చూడరా. ఫైనల్లీ పొయ్యి అయితే రెడీ అయిపోయింది. బాగుందా? నచ్చిందా చిన్నోడు? వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అమ్మ, అమ్మ కోసం.
చాలా కష్టపడింది కదా అమ్మ. ఈ వీడియోలో మా మరదలు కూడా కష్టపడిందిరా, వీడియో తీసింది తనే అమ్మ చేస్తుంటే. వీడియో నచ్చింది కదా నాన్న నీకు? చూడు, అదే పొయ్యి ఆరిపోయింది కదా, ఒక టబ్లో వేసి దాని నిండా వాటర్ వేసి ఒక రోజు అత్తమాను నాన్న నాన్నిచ్చింది. ఎందుకంటే సిమెంట్ది కదా, బీట తీసేస్తుందని. ఒక రోజు అత్తమాను నానిపోయింది కదా పొయ్య, ఇప్పుడు బయటికి తీసి ఆరనిచ్చి ముగ్గది పెట్టి మూడు వైపులా పుల్లలు పెట్టిందిరా, మంట బాగా వస్తుందని. పొయ్యి వెలిగించేసి అమ్మ నాకు పంపేసింది. నేను మినీ కుకింగ్ స్టార్ట్ చేస్తాను కదా. చిన్నోడు అమ్మ అంటే అందరికీ ఇష్టం కదమ్మా. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.